Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఫార్టీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మీ మామయ్య అంతే అంటారు బేబీ, నీ అంగీకారం లేకుండా ఏది జరగదు. నువ్వు దిగులు పడి ఇష్టం లేకుండా మా కోసం ఒప్పుకోకు, ఆలోచించు. వద్దంటే వద్దు, లేకపోతే లేదు. సరే. ఆకృతి తల నిమిరాడు. అంది తను. హేమ బాధగా వెళ్ళిపోయింది. ఆకృతి విజయ పిలిచింది. మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. ఇప్పుడా అమ్మా అని అడిగింది. అవునే, సడన్గా కాల్ చేశారు. ఇంతకు ముందు మన ఇంటి పక్కన ఉండే లతా ఆంటీ వాళ్ళు మళ్ళీ ఈ ఊరికే వచ్చేసారట. లంచ్కి రమ్మని మామయ్య వాళ్ళని మనల్ని మరీ మరీ చెప్పారు. నీతో నానితో ఈసారి వెళ్దాంలే అనుకున్నాం. పది నిమిషాల్లో వెళ్ళిపోతాం, సాయంత్రంకి వచ్చేస్తాంలే అంది విజయ. సరే అమ్మా, నేను రెస్ట్ తీసుకుంటా, టైట్గా ఉంది అంది ఆకృతి. వెళ్ళి రెస్ట్ తీసుకో, జాగ్రత్త మరి, మేమిక వెళ్ళడమే అంది విజయ. లైట్గా తల తిరుగుతున్నట్టు ఉండేసరికి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. వివిధకి కాల్ చేశాడు అర్జున్. హలో అంది చిన్నగా. ఆమెకి కోపంగా ఉంది సహన మాటలకే. అలాగే అర్జున్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయలేదని దానికి కూడా కోపంగా ఉంది. వివిధ అర్జున్ పిలిచాడు. అంది చిన్నగా. ఆకృతికి పెళ్లి చూపులు, అందుకే లిఫ్ట్ చేయలేదు అన్నాడు అర్జున్. వాట్? ఆశ్చర్యపోయింది వివిధ. అవును. నాతో చెప్పలేదు ఎందుకు? బాధగా అంది వివిధ. నాకు నిన్న సాయంత్రమే తెలిసింది. తనకి కూడా అంతేనేమో, హడావుడిగా అయిపోయింది. అర్జున్ సర్ది చెప్పాడు. అప్పుడే పెళ్ళేంటి? పెళ్ళి కాదు, జస్ట్ ఎంగేజ్మెంట్ అంతే. పూజారి గారు చెప్పారట. తనకి ఏదో గండం ఉందన్నారు, సంబంధాలు చూస్తున్నారు అని చెప్పాడు అర్జున్. ఓహో, అందుకే మీతో ఎంగేజ్మెంట్ జరిపించారు అంది వివిధ ఏదో ఆలోచిస్తూ. మౌనంగా ఉన్నాడు అర్జున్. సారీ సారీ, నేనేదో ఆలోచిస్తూ అన్నాను. వివిధ కంగారు పడిపోయింది. It's okay, కలవాలి నిన్ను. సరే సరే, ఎక్కడా? కుదిరితే ఇవ్వాలి ఈవినింగ్, ఒంటరిగా మాట్లాడాలి అన్నాడు అర్జున్. వివిధ మనసు కీడు శంకిస్తోంది. అంది తను. సిటీ అవుట్స్కట్స్ ఈవినింగ్ ఫోర్కి పిక్ చేసుకుంటా అన్నాడు అర్జున్. అలాగే. మీ వాయిస్ ఏంటి డల్గా ఉంది? అడిగింది వివిధ కాస్త భయపడుతూనే. I am fine, important, రెడీగా ఉండు ఫోర్కి అని మరోసారి అన్నాడు అర్జున్. అలాగే అంది వివిధ. బాయ్. కాల్ కట్ చేశాడు. వివిధ ఆలోచనలో పడింది. అప్పటి వరకు ఆమె ఆపుకున్న దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చింది. వెక్కిళ్ళు కూడా అంతకంతకు పెరిగిపోతున్నాయి ఆమెలో. అర్జున్ గుర్తుకొస్తున్నాడు పదే పదే. అతని మాటలు, అతని బాధ తన్ని కుదురుగా ఉండటనివ్వట్లేదు. అతను అంత వైరాగ్యంగా మాట్లాడుతుంటే తనకి మనసు మెలిపెట్టినట్టుగా ఉంది. ఇప్పుడు అన్నీ తెలిసిపోయాయి అతనికి. ఏమి నిర్ణయించుకుంటాడో ఏమో. తెలిసి కూడా ఇంతవరకు మౌనంగా ఉన్నాడంటే దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్నాడని అర్థమవుతోంది ఆకృతికి. అతని నిర్ణయం తను అయితే నోను, అలా జరగకూడదు. వివిధ వివిధ బాధపడుతుంది. ఇప్పటి వరకు ఇద్దరికి ఒకరంటే మరొకరికి ప్రేమ ఉంది అనుకుంది. ఇప్పుడు వివిధకి మాత్రమే ఉంది.
అర్జున్కి తన మీద. ఇక ఆలోచించలేకపోతుంది ఆకృతి. ఆ ఊహ చాలు. నోనో, వద్దు వద్దు, తను అలా ఆలోచించకూడదు. కానీ మనసు మాత్రం అర్జున్ని మర్చిపోలేను అంటోంది. అంతలో ఇంట్లో వాళ్ళు పెళ్లి చూపులు జరిపించేశారు. అన్వేష్ ప్రవర్తన బాగుంది, కానీ తనకు స్నేహితుడు అనిపించింది. అతనితో పెళ్ళంటే ఆ ఊహే కష్టంగా ఉంది ఆకృతికి. ఎంత మర్చిపోదామనుకున్నా అర్జున్ అంతకంతకు ఎక్కువ గుర్తుకొస్తున్నాడు అంకి. బావకి వివిధనే కరెక్ట్. వివిధ చూపించే ప్రేమకి బావ సంతోషంగా ఉంటాడు అని అనుకుంటూనే ఏడుపొస్తోంది. ఎంత ఏడ్చినా ఆమె బాధ తీరట్లేదు. అతను తనవాడు కాదు అనుకున్న ప్రతిసారి గుండె రంపపు కోతకి గురి అవుతోంది ఆకృతికి. తను అతనికి ఎదురు పడక తప్పదు. అతనికి అన్నీ తెలుసు. అతను ఎలా ఫేస్ చేయగలదు తను? తలంతా విపరీతమైన బరువు అనిపించసాగింది ఆమెకి. రెండు రోజుల నుంచి సరిగ్గా తినక కళ్ళు తిరిగినట్టు అనిపించింది ఆకృతికి. తలుపు కొట్టిన శబ్దం. మెల్లిగా నడుచుకుంటూ తలుపు తెరిచింది ఆకృతి. ఆమె కళ్ళు మసకగా కనిపిస్తున్నాయి. ఎదురుగా ఉన్నది ఎవరో పోల్చుకోగలిగింది. ఏదో చెప్పాలని అనుకుంటుంది కానీ మాట బయటికి రావట్లేదు ఆకృతికి. వళ్ళంతా చిరుచెమటలు పట్టేశాయి. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి ఆమెకి. అస్పష్టంగా మాటలు వినిపిస్తున్నాయి. అవేం వినే స్థితిలో లేదు ఆమె. కళ్ళు పూర్తిగా మూతలు పడిపోతున్నాయి. వాలిపోయింది పక్కకి ఆకృతి. అదేంటి అర్జున్ సార్ అలా సడన్గా డల్గా ఉన్నాడు? ఏదో ఇంపార్టెంట్ విషయం అంటున్నారు, ఏమై ఉంటుంది అనుకుని ఏమీ అర్థం కాక విశ్వకి కాల్ చేసింది వివిధ. విశ్వ లిఫ్ట్ చేయలేదు. వీడు కూడా బిజీ, నాకేం తోచట్లేదు అనుకుంది. ఆకృతికి కాల్ చేసింది. ఆకృతి కూడా లిఫ్ట్ చేయలేదు. ఏమైంది వీళ్ళందరికీ అనుకుని సుధ దగ్గరికి వెళ్ళింది వివిధ. లంచ్ చేస్తావా అని అడిగింది సుధ. పెట్టు. సుధ పెడుతుంటే తినేసింది. అమ్మా పిలిచింది. నేను రూప దగ్గరికి వెళ్తున్నా, ఈవినింగ్కి వస్తా అంది వివిధ. రూప ఊర్లో లేదన్నావు కదే. వచ్చిందమ్మా. సరే వెళ్ళిరా అంది. హమ్మయ్య అనుకుని పైకి లేచింది వివిధ. వివి, సుధా పిలిచింది. ఏంటమ్మా? సహనని ఇక్కడికి రమ్మని చెప్పు. ఇప్పుడైతే రాదు, త్వరలో వచ్చేస్తుంది. నీకు తెలుసుగా దాని గురించి ఎంత మొండిదో. ఏమీ మాట్లాడలేదు సుధా. బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసింది. దేవుడా, ప్రాబ్లమ్స్ అన్నీ తీరేలా చూడు అనుకుని ఆమె అనుకున్న చోటికి ప్రయాణం మొదలుపెట్టింది వివిధ. అస్పష్టంగా వినిపిస్తున్నాయి మాటలు. అవేం వినిలో వినే స్థితిలో లేదు ఆకృతి. కళ్ళు పూర్తిగా మూతలు పడిపోతున్నాయి. పక్కకి వాలిపోయింది ఆకృతి. ఆకృతి, ఆకృతి అంటూ ఆమెను మెల్లిగా నడిపించుకుని బెడ్ మీద పడుకోబెట్టి వాటర్ తెచ్చి ఆమె ముఖం మీద చల్లాడు అర్జున్. కొంతసేపటికి కళ్ళు తెరిచింది ఆకృతి. ఎదురుగా ఉన్న వ్యక్తి ఆమెకు బూజర్గా కనబడుతున్నాడు. అతని మాటలు ఆమెకి వినబడుతున్నాయి. వచ్చింది ఎవరో అర్థమైనా శరీరంలో ఓపిక లేక లేవాలి అన్న ప్రయత్నం ఆపేసింది ఆకృతి. దెయ్యం ఇటు చూడు. ఆమె బెడ్ మీద కూర్చోబెట్టి అతను కూర్చొని ఆమె తలని ఒడిలోకి తీసుకుని వాటర్ తాగించాడు అర్జున్. కాస్త స్థిమితపడింది. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసి అలా రెండు క్షణాలు ఉండి కళ్ళు తెరిచింది ఆకృతి. కంగారుగా అర్జున్ ముఖం కనపడుతుంటే అతని ఒడిలో ఆమె ఉందన్న ఊహ ఆమె ముఖంలో చిరునవ్వు తెప్పించింది. ఆమె ఎందుకు నవ్వుతుందో అర్జున్కి అర్థం కాలేదు. Are you okay? ఆమె చెంప మీద చేయి వేశాడు అర్జున్. అతని స్పర్శ తాకగానే అదంతా కల కాదు అని అర్థమై కంగారుగా పైకి లేచింది ఆకృతి. అలా పైకి లేయడంతో అర్జున్ తలకి ఆకృతి తల తగిలింది. అసలే కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్న టైంలో ఇలా తగలడం వల్ల ఇంకాస్త తల తిరిగింది ఆకృతికి. ష్ అని తగిలిన చోట చేతిని పెట్టుకుంది. చూసుకోవా అరిచాడు అర్జున్. మీరేంటిక్కడ అయోమయంగా చూసింది ఆకృతి. పని లేక అన్నాడు అర్జున్ వెటకారంగా. ఆమె పిలుపుకి విసుగు వచ్చి. అతని వెటకారం అర్థమై పని లేకపోతే ఇక్కడెందుకు ఉండడం, ఇక్కడ కూడా ఏం పని లేదుగా అని అంతకు ముందులా మాట్లాడడం మొదలుపెట్టింది ఆకృతి. పని లేకనే వచ్చాను, కానీ ఇక్కడ పని ఉంది ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు అర్జున్. వెనక్కి సర్దుకుంది. మౌనంగా తలదించింది. నీరసంగా అనిపించసాగింది ఆకృతికి. ఇప్పుడు నేనేమీ మాట్లాడలేను, మీరు వెళ్ళొచ్చు అంది తల ఏమాత్రం ఎత్తకుండానే ఆకృతి. మీరు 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 ఆపుతావైకా? అర్జున్కి చిరాకొచ్చింది ఆమె గౌరవాలు చూసి. క్షమించండి, ఏ ఆత్మబంధం లేని వాళ్ళని అలాగే పిలవాలని ఎవరో అన్నారు అంది ఆకృతి. అతని మాటలే అతనికి అప్పచెప్పేసరికి సూటిగా తగిలి కాసేపు మౌనంగా ఉండిపోయాడు అర్జున్. బదులివ్వలేక కాదు, బాధతో. ఆమెకు అతన్ని అనాలనే ఉద్దేశం కాదు. ఇప్పుడు తన గురించి పూర్తిగా తెలిసిపోయింది. అతని మనసు విరిగితేనే తనకి దూరంగా ఉంటాడు. నన్ను ఏమనాలి అనుకున్నా తర్వాత అనవే, మాట్లాడాలి నీతో అన్నాడు అర్జున్. చూడండి అర్జున్ గారు, ఇప్పుడు నాకు వినే ఓపిక లేదు, మాట్లాడే ఓపిక అంతకంటే లేదు, ప్లీజ్ వెళ్ళిపోండి. అప్పటికే ఆకృతి కూర్చోలేకపోతుంది. అర్జున్ లేచి బయటకు నడిచాడు. అతను వెళ్ళగానే బెడ్ మీద పడిపోయింది. నీరసంతో కళ్ళు మూసుకుంది. ఒకవైపుకు తిరిగి పడుకుంది. కళ్ళు వర్షించడం ఆపట్లేదు ఆకృతికి. ఆమె భుజం మీద తట్టినట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి చూసింది ఆమె. ఎదురుగా ఉన్నాడు అర్జున్. అసహనంగా చూసింది అతన్ని. లేచి కూర్చోవే అన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడలేను ప్లీజ్ అంది దీనంగా.
భోజనం ప్లేట్ని పక్కన పెట్టి ఆకృతి రెండు భుజాలు పట్టుకుని మెల్లిగా లేపి కూర్చోబెట్టాడు అర్జున్. ఇప్పుడు తినాలి అని లేదు అంది భోజనం ప్లేట్ని ఒకసారి చూసి అర్జున్ని చూస్తూ ఆమె. అలాగే అనిపిస్తుంది. ఎంత నీరసంగా ఉన్నావో అర్థమవుతుందా? తిను ముందు అతను గద్దించాడు. వద్దు అంది ఆకృతి. సరే నేను పెడతానులే. అర్జున్ చేతిలో ప్లేట్ లాక్కుంది వెంటనే. అతను అలా అనగానే తినడం మొదలుపెట్టింది ఆకృతి. తల ఎత్తకుండా తినేసింది. వాటర్ బాటిల్ చేతికిచ్చి ఇప్పుడు మాట్లాడే ఓపిక వచ్చిందా అడిగాడు ఆమెకి కొంత దూరంలో కూర్చుంటూ. లేదు అని ముఖం పక్కకు పెట్టుకుంది. అవునా? అవును, ఇక వెళ్ళండి అంది. వినే ఓపికైతే ఉందిగా విను అన్నాడు అర్జున్. నేను వినలేను. ఆమె చెవులు మూసుకుంది రెండు చేతులతో. ఆమె చేతులు దూరం జరిపి వినాల్సిందే అన్నాడు అర్జున్. కుదరదు అని అరిచింది ఆకృతి. అబ్బా, ఎందుకే విసుగు తెప్పిస్తున్నావు అని అడిగాడు. కదా విసుగొస్తుంది ఇక్కడ ఉంటే, వెళ్ళండి అర్జున్ గారు అంది సీరియస్గా ముఖం పెట్టి ఆకృతి. ఇంకోసారి అలా పిలిస్తే పీక పిసికేస్తా అన్నాడు కోపంగా అర్జున్. వెళ్ళు అర్జున్, ఇలా ఓకే కదా, దయచేయండి. బెడ్ మీద నుంచి దిగింది ఆకృతి. అతని పెదవుల మాటన నవ్వు తొణికిసలాడింది ఆమె పిలుపుకి. దెయ్యం ప్లీజే, చాలా ఇంపార్టెంట్. ఆమె వైపు వెళ్ళాడు. నాకేం చెప్పొద్దు అంటూ ఆకృతి బయటికి నడిచింది. అతను వెనకే వెళ్ళాడు. మొండిదానిలా చెయ్యకు. ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. వదులు బావా అంది కోపంగా. వదలను, వదలాలి అనుకోవట్లేదు అన్నాడు ఆమెకెదురుగా నిలబడి. ఇలాంటి మాటలు వద్దు బావా అని ఆగిపోయింది. వద్దు అర్జున్ స్థిరంగా చెప్పింది. అతని చేతిని విడిపించుకుంది. ముందు మాట్లాడనివ్వు. అసహనంగా వచ్చాయి అతని మాటలు. ఆకృతి రెండు మోచేతుల దగ్గర పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. అతనంత దూరంగా ఉండడంతో బిగుసుకుపోయింది ఆకృతి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. వెంటనే తేరుకుని దూరం జరగాలి అని చూసినా అతను వదల్లేదు. ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. ఆకృతి ఏడుస్తోంది ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి. నేను మొత్తం తెలుసుకున్నాను అర్జున్ అనగానే ఆశ్చర్యపోయింది ఆకృతి. డైరెక్ట్గా ఇలా అడిగేస్తాడు అని ఆమె అనుకోలేదు. అందుకే ఆమంత షాక్ అయింది. ఇప్పుడు చెప్పడానికి ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపో అర్జున్ అంది ఆమె. అలాగే బావా అని నోటి వరకు వస్తున్న పిలుపు ఆపేసింది. I'm really సారీరా ఆమె చేతులు పట్టుకుని అన్నాడు. వదులు, నా వల్ల కావట్లేదు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో ఆమె అరుస్తూ ఏడుస్తోంది. నేను చివరిగా చెప్పేది ఒక్కసారి విను అర్జున్ బ్రతిమాలుతున్నాడు. నో, నేను వినను వినను వినను, ముందెక్కడి నుంచి వెళ్ళిపో. గబగబా రూంలోకి వచ్చి గోడ కానుకొని నిలబడి ఏడుస్తోంది. అర్జున్ కూడా ఆమె వెనకాలే వచ్చాడు. మళ్ళీ ఆమె ఎదురుగా నిలబడ్డాడు. వెళ్ళమని చెప్తే అర్థం కాదా? ఇప్పుడు నువ్వు చేసేది ఏం లేదు, డాడీ చూస్తే బాగోదు, వెళ్ళు ఆమె అరుస్తోంది.
నువ్వు అరవడం ఆపుతావా? ఎందుకు అరుస్తున్నా? నా మీద కోపం లేకుండా కావాలని ఎందుకు చూపిస్తున్నావు? నోరు మూయ్, నేను చెప్పేది ఒకసారి విను. వింటావా? అడిగాడు అసహనం కోల్ సహనం కోల్పోతుంటే. ఏం చెప్తావ్? ఏం వినాలి అని ఆమె ఇంకా ఏదో అనేలోపు ఆమె పెదవులకు అతని పెదవులతో జత చేశాడు. ఆమెను మాట్లాడనీయకుండా చేసేశాడు. ఆమె కన్నీరు కారుస్తూనే ఉంది. అతను ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమెను అంటిపెట్టుకున్నాడు. కళ్ళు మూసుకుని కన్నీరు కారుస్తున్న ఆమెనే చూస్తూ తన ముద్దుని కొనసాగిస్తున్నాడు. ఆమె అతన్ని వ్యతిరేకించడం లేదు. వ్యతిరేకించదని అతనికి తెలుసు. లైట్ వెలుతురులో వారిద్దరి నీడ ఒకటిగా కనిపిస్తోంది. అంతా దగ్గరగా ఉన్నారిద్దరు. అర్జున్ కంట్లో నుంచి రెండు నీటి బొట్టులు రాలే. అవి ఆమె చెంపల మీద రాలే. ఆ స్పర్శకి కళ్ళు తెరిచింది ఆకృతి. ఇద్దరి చూపు జత అయింది. వారి పెదవులు మెల్లిగా దూరం జరిగాయి. ఏడుస్తూ గోన గోడకి ఆనుకుని కింద కూర్చుండిపోయింది ఆకృతి. తనేం చేశాడో అర్థమై తల పట్టుకున్నాడు అర్జున్. మెల్లిగా ఆకృతి ముందు కూర్చొని నేను నేను కావాలని చేయలేదే అన్నాడు. ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని అర్జున్. ఏం మాట్లాడలేదు ఆమె. కనీసం అతన్ని చూడట్లేదు కూడా. ఆమె ముఖానికి దగ్గరగా తెస్తున్న అతని చేతిని చూసి ముట్టుకోవద్దు నన్ను అని అరిచి కోపంగా చూసింది అతన్ని ఆకృతి. దూరం జరిగాడు అర్జున్. ఏమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చింది చేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకైనా? అప్పటికే ఆమె కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ప్లీజ్ నేను చెప్పేది వినవే అన్నాడు. ఏం చెబుతావు చెప్పు అతన్నే చూస్తూ అంది ఆకృతి. నువ్వు నాకు కావాలి అన్నాడు అర్జున్. అంటే? ఆమె ప్రశ్నించింది. లైఫ్ లాంగ్ కావాలి నువ్వు అతను స్థిరంగా చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వే కదా నన్ను పొమ్మన్నావు, ఇప్పుడేంటి ఇదంతా? విసుగ్గా అడిగింది ఆకృతి. నేను నా మనసుకి ఎప్పటికీ కావాలి అనుకుంది నిన్నే, అర్థమవుతుందా? మిస్అండర్స్టాండింగ్ జరిగింది, నువ్వే వివిధ అనుకున్నాను అన్నాడు. అయితే ఇప్పుడు ఏమైంది? వివిధతో హ్యాపీగానే ఉన్నావు కదా, ఇప్పుడు మాట్లాడడానికి ఏముంది? కళ్ళు తుడుచుకుంది ఆకృతి. ఉన్నాను, ఇక మీదట ఉండలేను అన్నాడు అర్జున్. ఉంటావు, వివిధ మంచిది. ఇంకా ఇంతకంటే నేనేం మాట్లాడలేను, మాట్లాడాలి అనుకోవట్లేదు కూడా. నువ్వు చెప్పేది విన్నాను, నా నిర్ణయం చెప్పాను, నాకు ఆల్రెడీ పెళ్లి కుదిరింది అంది పైకి లేస్తూ ఆకృతి. ఇలా రివెంజ్ తీర్చుకోకే, బాధగా వచ్చాయి అతని మాటలు. మతి ఉండే మాట్లాడుతున్నావా బావా? వివిధని దృష్టిలో పెట్టుకో, అంతా ముగిసిపోయింది, ఇక మాట్లాడడానికి ఏం లేదు, ఇప్పుడు చెబుతున్నా విను అని ఆమె ఆగిపోయింది. ఆమెని చూస్తున్నాడు అతను. ఆమె బలంగా ఊపిరి తీసుకుని, నా మనసులో నువ్వు లేవు, ఎప్పటికీ ఉండవు, ఇక దయచేయొచ్చు. కళ్ళు దించి డోరు వైపు వైపు చేతిని చూపించింది ఆకృతి.
హఠాత్తుగా లేచి విసురుగా ఆమె ముంజేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పవే అన్నాడు అర్జున్. అతనెంత కోపంగా ఉన్నాడో అతని పట్టులోనే తెలుస్తోంది ఆకృతికి. కళ్ళు మూసి తెరిచి అతని వైపు చూసి, అన్వేష్ అనే అతనితో నా పెళ్లి త్వరలో, మీరు తప్పకుండా రావాలి అని నవ్వుతూ చెప్పింది ఆకృతి. ఇప్పటికే కష్టంగా ఉంది, ఇంకా నరకం చూపించకే దీనంగా అన్నాడు అర్జున్. అతని నుంచి చేతిని విడిపించుకొని, మీరు దయచేస్తే నేను రెస్ట్ తీసుకోవాలి అంది చేతులు కట్టుకుని పక్కకు చూస్తూ. పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలతాయి అన్నాడు అర్జున్ కోపం తారాస్థాయికి చేరుతుంటే. నేను సరిగ్గా మాట్లాడాను, మీరే సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అంది నిర్లక్ష్యంగా ఆకృతి. ఖచ్చితంగా దెబ్బలు తింటావు అన్నాడు బెదిరింపుగా అర్జున్. నన్ను కొట్టేంత హక్కు నీకే ఉంది. లేదు, నీకు లేనే లేదు. అసలు నువ్వు నా విషయాల్లో కల్పించుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. నాకు మామయ్య అత్తయ్య కొడుకువి అంతే మన మధ్య బంధం, అంతేకాని చనువు తీసుకోవాలని చూస్తే ఊరుకోను. ఆకృతి ముఖం తిప్పుకుంది. ఇటు చూడవే అన్నాడు ఆమె బుగ్గలు ఒత్తిపట్టి అతని వైపుకి తిప్పుకుని అడిగాడు. నువ్వు ఎన్నైనా చెప్పు, నీ మీద హక్కు నాకే ఉంది, నాకు మాత్రమే ఉంది ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పి అతను వదిలేశాడు. లేదు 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 ఆకృతి గట్టిగా అరిచింది. మామయ్య వాళ్ళు వస్తారు, చిన్నగా వాగు. వాళ్ళు వస్తే నేను ఒక్క మాట చెబితే నీకు నాకు ముడివేస్తారు నిన్ను అన్నాడు అర్జున్. అలాంటి ఆశలు పెట్టుకోకు, నీకెందుకు అర్థం కావట్లేదు? నా మనసులో నీ స్థానం కేవలం బంధుత్వమే, మన మధ్య ప్రేమ లాంటివి లేవు అన్నాడు అర్జున్. అంటే నన్నెప్పుడు అలా చూడలేదు అంటావు అని అడిగాడు. అవును అంది లోపల కంగారు పడిపోతూ. అతనికంతా తెలుసు అని అనిపిస్తోంది. ప్రూఫ్స్ చూపిస్తే అని అడిగాడు అర్జున్. నా మనసులో లేనిది ఎన్ని ప్రూఫ్స్ చూపించినా తక్కువే అంది స్థిరంగా ఆకృతి. ఆమె ఇంత కఠినంగా మాట్లాడుతుందని అతనెప్పుడూ అనుకోలేదు అసలు. రూమ్ బయట ఏదో చప్పుడైంది. తల తిప్పి చూశారు ఇద్దరు. కథ కొనసాగుతోంది. అర్జున్ తన మనసులో ఏముందో ఆకృతికి చెప్పేశాడు. మరి ఆకృతి నిర్ణయం కూడా చెప్పేసింది. ఇంతకీ అర్జున్ తర్వాత ఏ స్టెప్ వేయబోతున్నాడు? ఇంతకీ వాళ్ళ మాటలు ఎవరైనా విన్నారా? ఆ చప్పుడైంది ఎవరు, వచ్చింది ఎవరు? చూద్దాం తర్వాత పాటలో. మీకు కథ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.